అవసరం ఉంటుంది. రైట్, ఇక దీనితో పాటుగా మరొక అంశాన్ని చూద్దాం. ఏంది అంటే ఢిల్లీకి సంబంధించిన రచ్చ. ఇక్కడ ఢిల్లీకి సంబంధించిన రచ్చ మామూలుగా లేదు, ఇక మీ అందరికీ తెలిసిన విషయమే. ఎటు చూసినా కూడా ఢిల్లీలో ఈ కొత్త సీఎంగా అతిషి ఏంది, శాసనసభ పక్షనేతగా ఎన్నుకున్న ఆప్ ఎమ్మెల్యేలు ఆమె పేరును ప్రతిపాదించిన కేజ్రీవాల్ అనంతరం ఎల్జీకి తన రాజీనామా, ప్రభుత్వ ఏర్పాటుకు ఆహ్వానించాలని లెఫ్టినెంట్ గవర్నర్ను కోరిన అతిషి ఎవరు కొత్త ముఖ్యమంత్రి. రాష్ట్రపతి ఆమోదం రాగానే ప్రమాణం. షీలా దీక్షిత్, సుష్మా స్వరాజ్ తర్వాత ఢిల్లీకి మూడవ మహిళా ముఖ్యమంత్రిగా తన యొక్క బాధ్యతలను స్వీకరించబోతుంది. కేవలం 43 సంవత్సరాల వయసులోనే దాదాపుగా ఏంది అంటే ఇప్పుడు కొత్త సీఎంగా ఉన్న మంత్రి గారు ప్రస్తుతం విద్యాశాఖ మంత్రి ఉన్నారు. ఆ స్థానంలో పూర్తి స్థాయిలో కూడా బాధ్యతలు చేపట్టనున్నారు. ఏంది ఏం జరుగుతుంది ఈ ఢిల్లీలో అనేది ఒక్కసారి మన అందరం చూడాలి. ఏంది అంటే భారతీయ జనతా పార్టీ చేతులలో కీలుబొమ్మలుగా ఉన్న దర్యాప్తు సంస్థల చేతులలో ఈరోజు రాజ్యాంగం అవహేళన జరుగుతుంది, రాజ్యాంగం పూర్తి స్థాయిలో కూడా అపహాస్యం జరుగుతుంది అని చెప్పడానికి కేజ్రీవాల్ యొక్క పరిపాలన. ఎందుకు అంటే కేజ్రీవాల్ కేవలం ఈ దేశంలో ఈ రాష్ట్రాలలో ఎక్కడైనా డబ్బు లేకుండా అధికారంలోకి రావచ్చా, ఒక్క మద్యం బాటిల్ పంచకుండా అధికారంలోకి రావచ్చా, నోట్ల కట్టలు ఇవ్వకుండా అధికారంలోకి రావచ్చా, దాంతోపాటు బిర్యానీ పొట్లాలు బీర్లు లేకుండా అధికారంలోకి రావచ్చా? అది అసలు సాధ్యమేనా అంటే పెద్ద ప్రశ్నగా మారితే చాలా సాధ్యం. అసాధ్యాన్ని సుసాధ్యం చేసిన వ్యక్తి ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్న అరవింద్ కేజ్రీవాల్. చీపిరితో ఢిల్లీ పట్టణంలో చదువుకున్న మేధావులలో దాంతోపాటు అనేక ఆలోచనలు ఉన్న వారిని బూజును మొత్తం దుమ్ము దులిపి పడేసిన అరవింద్ కేజ్రీవాల్ను లిక్కర్ స్కామ్ అనే ఒక ఎపిసోడ్ను తెర మీదకి తీసుకొచ్చి నానా రకాలుగా భారతీయ జనతా పార్టీకి సపోర్ట్ చేస్తావా, భారతీయ జనతా పార్టీలో జాయిన్ అవుతావా లేదా అంటూ అక్కడ ఉండే ఏది ఉప ముఖ్యమంత్రిగా ఉండే మనీష్ సిసోడియా మీద, రాజకుటుంబానికి సంబంధించిన వ్యక్తి మీద పూర్తి స్థాయిలో ఇబ్బంది పెట్టడం, దాంతోపాటు రకరకాలుగా కూడా చాలా మందిని కూడా ఇబ్బంది పెట్టిన పరిస్థితి చూస్తాం. దాదాపుగా అరవింద్ కేజ్రీవాల్ను సంబంధించి ఎంత ఇబ్బంది పెట్టాలో అంత ఇబ్బంది పెట్టిన పరిస్థితి కనబడుతుంది. అంటే ఇదంతా కూడా మీరు ఒకసారి ఆలోచించండి. భారతీయ జనతా పార్టీ రాష్ట్రాల మీద హక్కును ఏ విధంగా కాపాడుకోవడానికి తన ప్రయత్నం చేస్తుంది అని చెప్పడానికి ఢిల్లీ పీఠాన్ని ఒక ఉదాహరణగా చూస్తే సరిపోతుంది. దాంతోపాటు తెలంగాణలో కూడా పలు సందర్భాలలో ఇక్కడి ప్రభుత్వాన్ని కూల్చేయడానికి ఎమ్మెల్యేల ఎర కేసుకు సంబంధించిన ఫామ్ హౌస్ ఎపిసోడ్ కూడా చూస్తాం. మరి ఇప్పటి వరకు దాని మీద నిగ్గు తేల్చలే ఇక్కడ కొత్త ప్రభుత్వం. అప్పుడు అంతా బూటకం అబద్ధం అన్నట్టు చెప్పారు కదా మునుగోడు ఎన్నికలు అయిపోగానే. ఈ రోజు ఏమైపోయింది? సో పూర్తి స్థాయిలో కూడా ఇక్కడ జరిగే విషయం ఏంది అంటే ఏది ఇక్కడ కేజ్రీవాల్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తన యొక్క ఇది ఒక సంచలనమైన నిర్ణయమే అని చెప్పొచ్చు. ఎందుకంటే పూర్తి స్థాయిలో కూడా తాను ఎందుకు ఈ నిర్ణయం తీసుకున్నాడంటే ప్రధాని మోదీకి ఒక గట్టి గట్టి ఎదురుదెబ్బ ఇయ్యడానికే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాడు అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్న పరిస్థితి కనబడుతుంది. ఇక దీంతో పాటుగా మరొక ఎపిసోడ్ నిన్న మన అందరం చూస్తున్నాం కదా, మొత్తానికి సచివాలయ సౌధం సప్తముఖుడి రథం ఏంది వినాయక నిమజ్జనం సందర్భంగా జన సందోహం మధ్య ట్యాంక్ బండ్.